సమూయేలు రాసిన మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వాక్యాన్ని మనం చదువుకుందాం. దావీదు సౌలుతో మాట్లాడుట సాధించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. Praise the lord, హల్లెలూయా. దావీదు అంట సౌలుతో మాట్లాడడం ప్రారంభించినప్పుడు, అంటే వాస్తవానికి యోనాతానికి దావీదుకి సంబంధమే లేదు. కానీ తన తండ్రి అయినటువంటి సౌలుతో దావీదు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటను బట్టి, ఏమండి, నోరు మంచిదే, ఆ, నోరు మంచిదైతే ఏమంటారు, ఏదో సామెత ఉందిగా, ఊరంతా మంచిది కదా. మన నోరును బట్టి ఊరంతా కూడా మనకి మంచి చేయాలా చెడు చేయాలా నిర్ణయిస్తారు కదా, మన నోరును బట్టి. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి.